Kumbha Rashi వాళ్ళకి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఆరవ స్థానమందు ఉన్నటువంటి బుధుడు యోగిస్తున్నారు, ఐదవ స్థానమందు ఉన్నటువంటి గురుడు యోగిస్తున్నారు. ఈ వారంలో ఉండేటువంటి చంద్రుడు చాలా అనుకూలంగా ఉన్నారు. ఈ మూడు గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు. ఇది ఇక్కడ సప్తమ స్థానమందు ఉన్నటువంటి రవి గాని అష్టమ కుజుడు గాని ఇవి ప్రధానంగా ఇబ్బంది పెట్టే గ్రహాలు. అష్టమ కుజుడు, సప్తమ రవి, జన్మ రాహువు, ఏలినాటి శని. అంటే ఈ నాలుగు గ్రహాలు నాలుగు దిక్కుల నుండి మనల్ని ఇబ్బంది పెడుతున్నాయా అన్నట్టుగా కొంత ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. తేజోహానిర్మతిర్భ్రంసో మనఃపీడ భయం తదా అన్నది శాస్త్రం. అలాగే దారిద్ర్యం దేహపీడాంచ అన్నారు. అంటే ఇక్కడ ఖర్చు, అది ఈ గ్రహస్థితి వల్ల మెయిన్ వచ్చేది ఖర్చు. అంటే మనకి మనం భరించలేనటువంటి విధంగా ఖర్చు పెరుగుతూ ఉండడం, మనం ఒక రూపాయో పది రూపాయలు ఖర్చు అవుతుంది అనుకున్నటువంటి చోట వంద రూపాయలు ఖర్చు పెట్టవలసి రావడం, తీరా ఈ ఖర్చు పెట్టాక ఇదేం మనకి పనికొచ్చేది కాదు, మన డబ్బు మనం పోగొట్టుకున్నామని రియలైజ్ అయిన తర్వాత బాధపడటం తప్పితే ఏం చేసేది ఉండదు. ఇక్కడ ప్రధానంగా Kumbha Rashi వారు మనకి కానటువంటిది, మనకి తెలియనటువంటిది, మనకి అక్కర్లేనటువంటి వాటి మీద ధనాన్ని ఖర్చు పెట్టకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. సప్తమ స్థానం అందు రవి, సామంత జన విద్వేష దారాపీడా సుతామయం. ప్రతి ఒక్కరూ ప్రతికూలంగానే ఉంటారు. నువ్వు చేసే పని తప్పు, నీ నువ్వు నీ పని వల్ల నీకు ఏ విధమైన ఉపయోగం లేదు, శ్రమ, ఖర్చు, ఎనర్జీ ఇవన్నీ కూడా ఖర్చు అయిపోతున్నాయి అని పక్క వాళ్ళు చాలా హితవు పలుకుతారు, కానీ వినరు. Kumbha Rashi వారు పెడచెవిన పెడతారు, దానివల్ల ఇబ్బందులు పడతారు. కాబట్టి నిశితంగా బుర్ర పెట్టి ఆలోచించండి. మనం ఈ ఈ పని మనకి ఇష్టమే, ఓకే, కానీ దీనివల్ల ఏదైనా ఉపయోగం ఉందా, దీనివల్ల ఏదైనా ఒక రూపాయి వస్తుందా, లేదా మనకి ఏదైనా పేరు వస్తుందా, ఇటువంటివి ఆలోచించుకోండి. ఎందుకంటే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కనబడడం లేదు, లేదు బంధుమిత్రాదుల యొక్క సపోర్ట్ కనబడడం లేదు. ఉత్త మీరు ఖర్చు పెట్టే డబ్బు వల్ల జనం మీ దగ్గరికి చేరుతున్నారు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఆర్థికంగా బలంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే చదువు ఇంపాక్ట్ అవుతుంది, ప్రత్యేకించి దూర విద్య, విదేశీ విద్యలు ఎక్కువగా ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి ఈ గ్రహస్థితి వల్ల. అంతేకాకుండా ఉద్యోగపరమైనటువంటి విషయాలపై ఎక్కువ శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఇది స్వయంకృతాపరాధంలోకి వస్తుంది. ఎక్కువ ఉద్యోగంలో శ్రద్ధ పెట్టకపోవడం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి తగినటువంటి సమయాన్ని ప్రతిదానికి కేటాయించుకుంటూ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. బుద్ధి గురువుల యొక్క పాదాల దగ్గర పెట్టేయగలిగితే ఆయనే దాన్ని ప్రచోదనం చేస్తాడు. కాబట్టి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.